కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
17తో చెప్తాను.
17? 17? కుదాలా ఇవి? ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్తే జత? పోతులా కుదాలా?
పోతులన్నీ.
ఎట్లా చెప్పినావు?
పోతులు 16,000 అన్ని జత.
జత 16, 16,000. మీవేనా? మీవేనా? ఎట్లా చెప్పినావు జత?
20,000 చెప్పినమ్మా.
20. మేకపోతులే కదా?
అన్ని మేకపోతులే.
అన్నీ మేకపోతులే, 20,000 జత. ఎట్లా చెప్పినా జత?
ఓయా.
మేకపోతులే కదా అన్నీ?
మేక.
ఎట్లా?
చూడియా, అన్ని అన్ని కావాలా?
ఎట్లా చెప్పినావు?
అన్ని కావాలా?
అన్నీ చెప్పు.
20, 25 అన్నది.
జత 25.5. జత 25.5.
25.
25. ఇవి ఎట్లా చెప్తివే జత?
22.5 చెప్పిన.
22.5 జత, 22.5. మరకలా పోతులా? ఎట్లా చెప్పినావా?
80,000 చెప్పిన ఎనిమిది పోతులు.
అన్నీ కలిపి 80?
ఎనిమిది పోతులు 80,000.
ఎనిమిది పోతులు 80,000. ఎంత కడిగిరా?
88,000 అడుగుతాను. 2,000 వరా.
నువ్వు 90 చెప్పినావా?
80,000 చెప్పినా 78,000 అడుగుతాను.
78కి అడుగుతున్నారు. అన్నీ.
పోతులు పోతులు.
ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్తివి జత?
17తో చెప్పు.
17? పోతులన్నీ 17,000. ఎంత చెప్తే పెద్దయా జత?
ఇయ్య 14 చెప్పినా.
మరకలా?
పోతులు.
పోతులు 14.5 పోతులన్నీ. మరకలా?
మరకలప్పు.
ఎట్లా చెప్పినావు?
9,000 చెప్పిన.
జత? మరకలు 9,000 జత. ఎట్లా చెప్పినా అన్న జత ఇవి?
జత 21 చెప్తారన్నా.
మేకలు అన్నీ?
అన్ని మేకలు. తీ మనకున్న తీ.
నా జత ఇవి ఎంత చెప్?
7.5 చెప్తానయ్యా.
మరకలా అన్నీ? జత? జత 6,000? 3,000? ఏనా బాగున్నావునా? ఎట్లా ఇవి? 18,000 కొంటివా జత? कैसा बोले भैया, कैसा बोले रेटा जोड़ा? 18 बोले. 18,000 జత మేకపోతులు.
జత ఎంత చెప్తుంది? జత వచ్చేదే, అయ్యో కంపల్సరీ వచ్చేదే. ఇంకా ఈ నడమన కొంచెం బిజీ ఉంది రాలే, లేకుంటే వారం వారం వచ్చేదే. ఎంత చెప్పినావు? ఎంత చెప్తివి జత? జత మరకలా?
పోతాయి 10 మరకలు పోతులు అన్నీ ఉండాలి.
ఎంత చెప్పినావు?
16.5 చెప్పిన.
16.5. మరకలు పోతులు రెండు కలిపి 16.5 జత.
కంటికి చూసుకో, దాన్ని చూసుకో, కొండ నేను కదా.
అన్నీ చూసుకో.
అంతే చూసుకో అన్నీ.
ఎట్లా చెప్పినావు పిల్లలు మేక?
మేక 1,45,000 చెప్పేసి.
ఎంత?
1,45,000.
ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
14 మేకలు, 6 పిల్లలు.
6 పిల్లలు. 1,80,000. 1,80,000.
1,45,000.
40. 1,40,000. జత జతనా చల్ల చెప్తివా?
సన్నాలు పెద్దలు ఉన్నాయండి. మేకలు జత 22,000.
22 చెప్పినావా? ఆ పిల్లలు అవి
అవి 12,000 చెప్పిన.
17,000. ఏం బా మొన్నవా?
పిల్లలు
ఎట్లా చెప్తివే?
17,000తో చెప్పిన, 15,000.
17,000 చెప్పినావా జత? ఆ మేక
పిల్ల మేక 11,000తో చెప్పినా.
ఒక పిల్ల ఒక మేక టోటల్ లేదు అంత ఉండదు. చెప్పు కరెక్ట్ చెప్పు.
పిల్ల మేకన్నా పెద్ద మేకలు, దాని మళ్ళీ పిల్ల కూడా వేసి ఒక పిల్ల మేక వచ్చి 11 చెప్పిన.
11. అన్నిటికీ పిల్లలు ఉన్నాయా?
అన్నిటికీ పిల్లలు ఉన్నాయి. 7 దానిలకు 7 పిల్లలు, మళ్ళీ 3 భర్తలు కూడా కాళ్ళకే.
టోటల్ పైన ఎంత చెప్పినావు?
77,000 చెప్పిన. 7 పెద్దవి, 7 పిల్లలు, 3 మరకలు. ఇంకవే
డౌట్ వస్తుంటే నువ్వు నవ్వుతా అంటే డౌట్ వస్తుంది, కరెక్టేనా? ఇక్కడ చూసేవాళ్ళు తిట్టుకుంటారు, తక్కువ చెప్తే తిట్టుకుంటారు.
కరెక్టే. అవును.
10 పిల్లలు కాళ్ళకున్నా 7 ధరకు ఒకటి 11,000.
అదే ధరకు. నమస్తేనా?
నమస్తే బాగా.
బా లాస్ట్లో ఉండవే,
ఇరకటం కన్నా ఇది మేలు కదా.
మేలు కదా, దండిగా వచ్చేసింది కదా. సరే గుడా ఎట్లా చెప్పినావు?
ఇవి 3.30కి 3.40కి కొన్నాము అన్నీ.
అన్నీ ఎన్ని మొత్తమా?
33?
33 పెద్దవా? పిల్లలు అన్నీ 33.
అన్నీ తల్లి పిల్లలు అన్నీ.
ఎంత? 3.30 కొన్నావా? ఇప్పుడు చెప్తా అండి 3.80.
3.80.
ఏదో అట్లా 10 అట్లా ఇట్లా అయిపోతుంది అంతే కదా.
అంతే అంతే.